విజయవాడ నగరం వరద నుంచి క్రమంగా కోలుకుంటోంది. ఇల్లు, వీధుల్లో పేరుకుపోయిన బురద, చెత్తా చెదారాలను యుద్ధ ప్రాతిపదికన అగ్నిమాపక శాఖ తొలగిస్తోంది. వరద వీడిన కాలనీలు, నివాస ప్రాంతాలకు విద్యుత్ సరఫరాను అధికారులు పునరుద్ధరిస్తున్నారు. ట్యాంకర్ల ద్వారా మంచినీటి సరఫరా కొంతమేర మెరుగుపడింది.
భారీ వరదలు విజయవాడ వాసులను కోలుకోలేని దెబ్బతీశాయి. జక్కంపూడి కాలనీలో వరద కొంతమేర తగ్గినా ఇంకా పూర్తిగా నీరు పోలేదు. కండ్రికలో నీటి ఉధృతి కొంతమేర తగ్గినా పూర్తిగా వరద వీడలేదు. బాధితులు వరద పూర్తిగా తగ్గాక మళ్లీ వస్తామంటూ పునరావాస కేంద్రాలకు, బంధువుల ఇళ్లకు వెళ్తున్నారు. కండ్రిక నుంచి సింగ్నగర్ వరకు రహదారిపై నీరు ఇంకా ఉంది. దీనివల్ల రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. సింగ్నగర్ నుంచి పైపుల రోడ్డు, వైఎస్సార్ కాలనీ రోడ్లపై నీటి ప్రవాహం ఉండటం వల్ల బోట్ల ద్వారా ప్రజలను తరలిస్తున్నారు. అంబాపురం, నందమూరి నగర్లలో నీళ్లు రోడ్లపైనే ఉన్నాయి. అల్లూరి సీతారామరాజు వీధి, వానపాముల వారి వీధి, Andhraprabha colony, Indiranayak Nagar, Lona centre, Makineni Basavapunnaiah stadium, new రాజరాజేశ్వరిపేటలో అడుగులోతు నీళ్లు ఉన్నాయి. పాములవారి వీధిలో మోకాళ్ల మేర వరద నీరు ఉంది. పాయికాపురంలోని పలు కాలనీల్లో ఇంకా నీరు పూర్తిగా వదల్లేదు. వాంబే కాలనీ, దేవినేని, గాంధీనగర్ ప్రాంతాల నుంచి నీరు క్రమంగా బయటకు వెళ్తోంది. ప్రకాష్ నగర్లో మాత్రం ఓ అడుగు నీరు పెరిగింది. వరద నుంచి తేరుకుంటున్న కాలనీల్లో సహాయక చర్యలు జోరందుకున్నాయి. ఇళ్లు, వీధుల్లో పేరుకుపోయిన బురద, ఇతర చెత్తా చెదారాలను వివిధ జిల్లాల నుంచి విజయవాడకు వచ్చిన నూట పదమూడు అగ్నిమాపక వాహనాలతో శుభ్రం చేస్తున్నారు. చెత్తను ఎక్కడికక్కడ సిబ్బంది తొలగిస్తున్నారు. బురదమయమైన వాహనాలను శుభ్రం చేస్తున్నారు. నగరంలో మొత్తం ముప్పై రెండు డివిజన్లు ముంపునకు గురైనట్లు ప్రభుత్వం గుర్తించింది. ఆ డివిజన్లన్నింటిలోనూ అగ్నిమాపక, విపత్తు నిర్వహణ శాఖ సహాయక చర్యలు చేపట్టింది.
ఫస్ట్ ప్రయారిటీగా హౌస్ను క్లీన్ చేయడం జరుగుతుంది. మంచి వాటర్ తోటి హౌస్ను క్లీన్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత రోడ్స్ను క్లీన్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇది ఏ రోజు రిసీడ్ అయినటువంటి వాటర్ ఆ రోజు రిసీడ్ అయినటువంటి హౌస్ అన్నింటినీ కూడా క్లీన్ చేయడానికి మేము యాక్షన్ ప్లాన్ తయారు చేసుకున్నాము. ఆ విధంగానే ముందుకు వెళ్తున్నాము. నూట పదమూడు ఫైర్ వెహికల్స్ అన్నీ కూడా ఫీల్డ్కి ఫీల్డ్ ఆపరేషన్లో ఉంటుంది.
వ్యాధులు ప్రబలకుండా సింగ్నగర్లో పారిశుద్ధ్య పనులు చేపట్టారు. వీధుల్లో బ్లీచింగ్ చల్లుతున్నారు. కాలువల్లో అడ్డుగా ఉన్న చెత్తను సిబ్బంది తొలగిస్తున్నారు. కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు దగ్గరుండి సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. ముంపు తగ్గిన కాలనీల్లో పర్యటించిన మంత్రి నారాయణ క్షేత్రస్థాయి పరిస్థితిని పరిశీలించారు.
శానిటేషన్ కోసంగా రాష్ట్రంలోని మున్సిపల్ కమిషన్ అందరిని పిలిపించాం. వాళ్ళ ఎంప్లాయీస్ని కూడా తీసుకొచ్చాం. పదివేల మందిని ఈరోజు ఈ యొక్క వర్క్ కోసంగా శానిటేషన్ కోసం పెట్టాం. అన్ని వీధుల్లో చేస్తున్నారు. దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ కూడా అన్ని ప్లేసుల నుంచి తెప్పించాం. ఎక్కడైతే వాటర్ లాగింగ్ అయిపోయిందో, వాటర్ వెళ్ళిపోయిందో ఆ ఏరియాలో ఉన్న సిల్ట్ తీసేయాలి. రోడ్ల మీద ఉన్న బుడద తీసేసి ఫైర్ ఇంజిన్ల ద్వారా అది క్లీన్ చేయటం. అధికారులందరికీ, మున్సిపల్ అధికారులకి, అదర్ అధికారులకు కూడా చెప్తున్నాను, దీన్ని మన సమస్యగా మన ఇంట్లో వస్తే మనం ఎలా సఫర్ అవుతామో ఆ విధంగా చేసి చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
వరద తగ్గుతున్న ప్రాంతాల్లో పారిశుద్ధ్య కార్యక్రమాల నిర్వహణపై ప్రత్యేక దృష్టి సారించామని రాష్ట్ర రెవెన్యూ విపత్తుల నిర్వహణ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పీ సిసోడియా తెలిపారు. పూర్తిగా కాలనీలు శుభ్రపడే వరకు సిబ్బంది పనిచేస్తారని వెల్లడించారు.
మన ఇప్పుడు చేయాల్సింది చర్యలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఎలక్ట్రిసిటీ రెస్టోర్ చేసి అన్ని ఇంట్లో కరెంట్ ఇవ్వడం ఒకటి, శానిటేషన్ ఒక పెద్ద ప్రాబ్లంగా ఏర్పడుతుంది. ఒక్కొక్క వార్డ్కి ఐఏఎస్ ఆఫీసర్లని శానిటేషన్ కోసం ఓవరాల్ చూసుకోవడం కోసం చాలా సీనియర్ ఆఫీసర్స్ని ప్రతి వార్డు ముప్పై రెండు వార్డుకి ముప్పై రెండు సీనియర్ ఆఫీసర్స్. జ్వరాలు, జబ్బులు, కమ్యూనికేబుల్, ఇప్పుడు నీళ్లు, ఈ నీళ్లు బాగా కలుషితమై ఉంది. అది ఎక్కడైనా మన లోపల బాడీలో పోయిందంటే హండ్రెడ్ పర్సెంట్ జబ్బులు వస్తాయి, కమ్యూనికేబుల్ డిజీజెస్ వస్తాయి. అది రాకుండా చూడాలంటే కానీ ఈ రోజు నుంచి తాగటానికి వాడుకుంటాం వాటర్ ట్యాంకర్స్ తెచ్చాం.